శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రావణ మాసంలో ఆచరించే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనూరుడికి తమ్ముడు. మేరుపర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాల్లోని జలాన్నంతటినీ ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువల్లనే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. గరుడ పంచమికి సంబంధించి భవిష్యత్ పురాణంలో ప్రస్తావన ఉంది. సముద్ర మథనంలో ఉచ్చైశ్రవం అనే గుర్రం ఉద్భవించింది. అది శ్వేతవర్ణం కలది. కశ్యపుడు వినతల కుమారుడు గరుడు. ఓ రోజు వినత ఆమె తోడికోడలు కద్రువ విహార సమయంలో ఆ తెల్లటి గుర్రాన్ని చూశారు. కద్రువ వినతతో గుర్రం తెల్లగా ఉన్న తోక మాత్రం నల్లగా ఉంది అంటే వినత గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పింది. వాళ్ళిద్దరూ పందెం వేసుకున్నారు. గుర్రపు తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చెయ్యాలని, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చెయ్యాలని పందెం. కద్రువ తన కపట బుద్ధితో సంతానమైన నాగులను పిలిచి అశ్వవాలాన్ని పట్టి వేలాడమని కోరగా దానికి వారెవరూ అంగీకరించలేదు. కోపగించిన కద్రువ జనమేజయుని సర్పయాగంలో నశించాలని శపించింది. ఒక్క కర్కోటకుడు అనే కుమారుడు అశ్వవాలాన్ని పట్టి వేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు. కొద్ది కాలం తర్వాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగలగొట్టి చూసింది. అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడిన అనూరుడు బయటకు రాగానే, అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను. కానీ నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగలగొట్టవద్దు అని చెప్పి సూర్యభగవానుడి రథసారథిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుడు తల్లి దాస్యం చూడలేక దాస్య విముక్తి కోసం అమృతం తెచ్చివ్వమన్న నాగుల మాటకు అనుగుణంగా అమృతం తెచ్చిచ్చి అమ్మకు దాస్యం నుండి విముక్తి కలిగించాడు. అమృత భాండాన్ని తీసుకుని వెళ్తున్న గరుత్మంతుడిని ఇంద్రుడు వజ్రాయుధంతో అడ్డుకొనబోగా తన తల్లి దాస్యత్వం పోగొట్టడానికి ఇలా తీసుకెళ్తున్నానని విన్నవించాడు. నిర్మలమైన మనసు, తెలివైన పిల్లల కోసం చేసే పూజ గరుడ పంచమి. గరుడ పంచమి రోజున మహిళలు స్నానానంతరం ముగ్గులు పెట్టిన పీటపై అరటి ఆకును పరిచి బియ్యం పోసి వారి శక్తి మేర బంగారు వెండి నాగపడిగను ప్రతిష్ఠించి పూజ చేసి పాయస నైవేద్యం పెడతారు. మరికొన్ని ప్రాంతాల్లో పుట్టలో పాలు పోస్తారు. ఇలా మన పూజలు అందుకునే గరుడుని వంటి మాతృప్రేమ గల కుమారుడు కావాలని తెలిపి గరుడ పంచమి వ్రతం అనంత సౌభాగ్యాలను కలుగజేస్తుంది. ఓం శాంతి శాంతి శాంతి.